హలో అండి, ఆసక్తికరంగా సాగే ఒక మంచి నీతి కథను చెప్పుకుందాం. ఒకప్పుడు ఫ్రాన్స్ దేశంలో ఒక మహారాణి ఉండేది. ఆవిడకు లంకంత భవనం. ఆ భవనంలో ఎక్కడ చూసినా బంగారంతో వజ్రాలతో చేయబడిన వస్తువులు ఉండేవి. నిజానికి ఆవిడ ఒక మంత్రగత్తె. తనకు ఏం కావాలనిపిస్తే అది క్షణాల్లో అమర్చుకునేది. అయితే వృద్ధాప్యంలో ఉన్న ఆ మహారాణికి చేతకాని ఒకే ఒక విషయం అంటే తాను యవ్వనాన్ని పొందడం. ఆ ఒక్క శక్తి మాత్రం మంత్రగత్తెలో లేదు. నిజానికి తాను యవ్వనంలో ఉన్నప్పుడు మంచి అందగత్తె. కానీ రాను రాను అందవికారంగా మారిపోయింది. ఆమెతో ఏదైనా పని మీద వచ్చిన వాళ్ళు కూడా ఆమెను చూడలేక ముఖం పక్కకు తిప్పుకునేవారు. ముడతలు పడ్డ శరీరంతో అందవికారంగా రోజంతా దగ్గుతూ వణుకుతూ నడుస్తూ ఉండేది. ఆమెకు అద్దంలో తన ముఖాన్ని తానే చూసుకోవడం కూడా ఇష్టముండేది కాదు. అంతేకాకుండా తన ముందుకు ఎవరైనా అందమైన వాళ్ళు వస్తే సహించలేకపోయేది. అందువల్ల ఇంట్లో పని మనుషులుగా ఒంటి కన్ను వాళ్లను, గూని వాళ్లను నియమించుకునేది. ఇలా ఉండగా ఒకసారి యుక్త వయసులో ఉన్న ఒక అందమైన అమ్మాయి రాణిని కలవాలని వస్తుంది. ఆమెను చూసిన వెంటనే రాణి సహించలేక, ఈ పిల్లను ఇక్కడికి తీసుకువచ్చిన వాళ్ళు ఎవరు, ఎంత ధైర్యం అని కోప్పడింది. అప్పుడు ఆ అమ్మాయి, మహారాణి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలిస్తే నువ్విలా కోప్పడవు. నాకు ఒక మహిమగల మంత్రం తెలుసు. ఆ మంత్రాన్ని ఉపయోగించి నీ వయసును నాకు, నా వయసును నీకు మార్చగలను అని అంటుంది. ఇది విన్న రాణి ఆనందం పట్టలేక, నిజంగానా? అయితే నువ్వు ప్రతిఫలంగా నా నుంచి ఏం కోరుకుంటున్నావు అని అడుగుతుంది. దానికి ఆ పిల్ల, నీ దగ్గర ఉన్న ధనం, కిరీటం అంతా నాకిచ్చేయాలి అని అంటుంది. ఇది విన్న మహారాణి కోపంగా, ఏంటి, నా దగ్గర ఉన్న ధనం, కిరీటం మొత్తం నీకు ఇచ్చేయాలా? ఇలాగే చావనైనా చస్తాను కానీ ధనాన్ని మాత్రం పోగొట్టుకోను, వెళ్ళిక్కడి నుంచి అని అరుస్తుంది. చేసేదేం లేక ఆ పిల్ల నిరాశతో వచ్చిన దారే వెళ్ళిపోతుంది. ఇలా కొన్ని రోజులు గడిచాక మహారాణి మరింత అస్వస్థకు గురై మంచం పడుతుంది. దాంతో పనిచేసేవాళ్లు కూడా అసహించుకోవడం ప్రారంభించారు. రాజవైద్యులు వచ్చి పరీక్షించి ఇంకా తాను ఎంతో కాలం బతకదని తేల్చి చెప్పేశారు. ఇలాంటి పరిస్థితుల్లో రాణికి ఆ అమ్మాయి గుర్తుకొస్తుంది. కొంతమందిని పంపించి ఆ అమ్మాయిని ఎలాగైనా ఇక్కడికి పట్టుకురమ్మని ఆదేశిస్తుంది. భటులు వెళ్ళి ఆమెను వెతికి పట్టుకుని రాజగృహానికి తీసుకుని వస్తారు. మహారాణి ఆ అమ్మాయితో, నువ్వు కోరినట్లే నీకు ధనాన్ని, నా కిరీటాన్ని మొత్తాన్ని అప్పచెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నీ మంత్రశక్తితో మన వయసులను మార్చుకుందామా అని అడుగుతుంది. దానికి ఆ అమ్మాయి కాసేపు ఆలోచించి, మహారాణి, ఈ ఒప్పందంతో ఇంతకు ముందు నేను మిమ్మల్ని కలుసుకున్న మాట నిజమే. అయితే నా అందాన్ని, వయసుని మీకిచ్చేస్తే నేను వెంటనే అనాకారిగా ముసలిదానిలాగా అయిపోతాను. ఇంతకు ముందేమో మీరు ఒప్పుకోలేదు, కానీ నాకు ఇప్పుడు భయంగా ఉంది అని అంటుంది.
అయితే రాణి ఆ అమ్మాయికి మంచి మాటలు చెప్పి ఆ అమ్మాయిని బాగా పొగిడి ఎలాగోలా ఒప్పిస్తుంది. అలా వాళ్ళిద్దరి మధ్యలో ఒప్పందం కుదిరి క్షణంలో రూపాలు తారుమారవుతుంది. రాణి ఇప్పుడు ఎంతో అందంగా యవ్వనంలో బంగారు పసుపు మేలిమి ఛాయతో మెరిసిపోతోంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ రాణి అందాన్ని చూస్తూ అలాగే ఉండిపోయారు. అయితే రాణి ఇప్పుడు చిన్న గ్రామానికి వెళ్ళి పూరిపాకల్లో నివసించాలి, చిరిగిన గుడ్డలు కట్టుకోవాలి. ఇక ఆ అమ్మాయి మాత్రం ఇప్పుడు చూడడానికి అనాకారిలా తయారైంది. అయితే ఇప్పుడు తనకు అందమైన భవనం, అంతులేని ఆస్తి సొంతమయ్యింది. తానిప్పుడు ఎలా ఉన్నానో చూసుకోవాలని అద్దంలో చూసుకుంటుంది. వికృతంగా మారిన తన ఆకారాన్ని చూసి భరించలేక తన ముఖానికి రెండు చేతుల్ని అడ్డు పెట్టుకుంటుంది. అటుపై తన వద్ద ఎవరూ రాకూడదని ఆజ్ఞలు జారీ చేస్తుంది. అయితే తన దగ్గర ఉన్న అంతులేని బంగారం, వజ్రాలను చూస్తూ తన ముసలితనపు బాధను పోగొట్టుకోవాలని ప్రయత్నిస్తుంది. కానీ అవేవి ఆమె బాధను తీర్చలేదని తెలుసుకుంటుంది. ఇంతకు ముందు తాను స్నేహితురాళ్లతో నృత్యం చేస్తూ, మాట్లాడుతూ, నవ్వుతూ సరదాగా గడిపేది. కానీ ఇప్పుడు చేతికర్ర సహాయంతో లేవాలన్నా కష్టంగా ఉంది. తనకిప్పుడు పళ్ళు లేకపోవడం వల్ల రుచికరమైన ఆహారం ఏదీ తినలేకపోతోంది. రాను రాను ఆ అమ్మాయి పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. అందం, యవ్వనం పోగొట్టుకుని ఎంత ధనమున్నా ఏం ప్రయోజనం లేదని గ్రహించింది. ధనం ఎంత ఉన్నా అది అనుభవించడానికి లేనప్పుడు వ్యర్థమే కదా అని అనుకుంది. ఇంతకు ముందు గొర్రెలను మేతకు తీసుకెళ్లి ఆడుతూ పాడుతూ గడిపే ఆ అమ్మాయికి ఇప్పుడు రాజ్య వ్యవహారాలు ఏమీ అర్థం కావడం లేదు. వాటిని సరిదిద్దడానికి తన వల్ల కావడం లేదు. అక్కడ యవ్వనంగా అందంగా మారిన రాణి ఆ అమ్మాయి నివసించే గ్రామానికి వెళ్ళి తాను కూడా పశ్చాత్తాప పడుతోంది. రాజ్యాధికారం, సుఖం లేనందుకు బాధపడసాగింది. పేదరికంలో బతకడం ఆమెకు చెప్పలేనంత కష్టంగా తయారయ్యింది. ఇంతకు ముందు ముసలితనం ఉన్నప్పటికీ అధికారంతో, సౌకర్యాలతో ఆ బాధను మర్చిపోయేది. కానీ ఇప్పుడు క్షణక్షణం పేదరికంతో బాధపడుతోంది. నేనేంటి ఈ చిరిగిన వస్త్రాలను కట్టుకోవడమేంటి? ఈ దుస్తుల్లో నా అందం, యవ్వనం ఏం రాణిస్తుంది? ఈ మారుమూల గ్రామంలో నా అందాన్ని చూసి మెచ్చుకునేవారు ఎవరు? ఇక్కడ అందరూ మొరటు మనుషులే. తెలివి తక్కువతో అందం కోసం, యవ్వనం కోసం కిరీటాన్ని, ధనాన్ని వదులుకున్నాను. అవన్నీ మళ్ళీ సంపాదిస్తే ఎంత బాగుంటుంది అని ఆవేదన పడింది. రాణికి ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు. ఒకవేళ తన ముసలితనాన్ని అడిగి తీసుకుంటే తాను త్వరలోనే చనిపోతానేమో అన్న భయం పుట్టుకుంది. ఇలా ఆలోచించి ఆలోచించి చివరిగా ఒక నిర్ణయానికి వచ్చింది. మనిషి అన్న తర్వాత ఏదో ఒకరోజు చావాల్సిందే. ముసలితనాన్ని, బాధల్ని ధైర్యంగా భరించాలి. కానీ యవ్వనం కోసం ధనాన్ని, రాజ్యాన్ని వదులుకోవటం పిచ్చితనం అవుతుంది. ఎంతటి రాణికైనా మరణం తప్పదు అని ఆలోచించి రాణి రాజభవనానికి వస్తుంది. రాణిని చూసిన వెంటనే ఆ అమ్మాయి ఆవిడ ఎందుకు వచ్చిందో గ్రహించి సంతోషించి ఎక్కువ మాటలు మాట్లాడకుండా వెంటనే తమ తమ రూపాలను మార్చుకుంటారు. తన పూర్వపు ముసలి రూపం పొందిన రాణి తన రూపాన్ని చూసుకుని భయపడిపోయి, అయ్యయ్యో పొరపాటు చేశాను, నీ యవ్వనమే బాగుంది, మళ్ళీ మనం రూపాలు మార్చుకుందామా అని అడుగుతుంది. దానికి ఆ అమ్మాయి, మహారాణి, నాకిప్పుడు రెండు జీవితాలు బాగా అనుభవంలోనికి వచ్చింది. ధనం కోసం యవ్వనాన్ని పోగొట్టుకోవడం పిచ్చితనం. యవ్వనంలో ఉండి రొట్టెలు తింటూ గొర్రెలను మేపుకోవడమే నాకు సుఖంగా ఉంటుంది. ఎన్ని రాజ్యాలు ఎంత ధనం ఇచ్చినా ఇలాంటి పొరపాటు ఇంకొకసారి చెయ్యను. సెలవు, వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఇదండి కథ. ఉన్నదానితో తృప్తి పడక ఏదో కావాలని దురాశ పడితే చివరికి మిగిలేది దుఃఖమే అని తెలిపే కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.